హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము Nallagondako వచ్చాము lakshmi narasimha swamy దగ్గరికి.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు Nallagonda టెంపుల్ మొత్తం ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి కింద మనకు మెయిన్ టెంపుల్ అయితే మీద ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఆ గుట్ట, ఇక్కడ దారి ఉంది చూడండి, గుట్ట పైకి దారి అని ఈడ రాసి ఉంచారు. సీదా ఇట్లా ఈ రోడ్ పట్టుకొని పోతే అక్కడ చూడండి మెట్లు అయితే ఉంటాయి. ఆ మెట్లు ఎక్కి అయితే పోవాలి, చాలా మెట్లు ఉంటాయి, చాలా పైకి అయితే ఉంటుంది. చూడండి మేము ఇది
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది కోనేరు, కోనేరు దారి చెప్తుంది. కోనేరు అందరికీ స్నానం చేస్తారు. అండ్ చూడొచ్చు, కోనేరు అందరూ స్నానం చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, అందరికీ స్నానం చేస్తారు. అండ్ నా వైపు ఉంది చూడొచ్చు. అండ్ ఇప్పుడు నేను అనుకున్నాను.
ఇప్పుడైతే మంది చాలా తక్కువ ఉన్నారు కాబట్టి ఇలా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ ఫిబ్రవరి సీజన్లో మనకు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అప్పుడైతే పెద్ద జాతర అయితే సాగుతుంది. ఇక్కడ చాలా మంది అంటే చాలా మంది భక్తులు మనకు ఈడ మేకపోతులు పట్టుకొని అయితే వస్తారు. ఖచ్చితంగా మేకపోతులు పట్టుకొని దర్శనం చేసుకుంటారు. మేము కూడా ఒకటైతే మేకపోతు మొక్కినాం, కానీ ఇప్పుడు మేము వేములవాడ వెళ్తున్నాం కాబట్టి ఇక్కడైతే ఓన్లీ కొబ్బరికాయ కొట్టి వెళ్దామని మాత్రం దర్శనం చేసుకుని దానికి అయితే వచ్చాం. చూడండి, ఇదైతే గోపురం, అదైతే మెయిన్ టెంపుల్. వాళ్ళు వెళ్తున్నారుగా చూడండి. అలా అయితే మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. మేమైతే గుడి చుట్టూ అయితే తిరుగుతాం. ఇప్పుడు 5 రౌండ్స్ తిరిగి కొబ్బరికాయ కొట్టుకొని అయితే వెళ్తాం. చూడండి, ఇక్కడ చాలా ఫేమస్ ఫ్రెండ్స్ lakshmi narasimha swamy temple అనేది. మీరు కూడా ఖచ్చితంగా మనకు ఏం మొక్కుకున్నా అది జరుగుతుంది. మేమైతే చాలా మొక్కులైతే మొక్కాం, మాకైతే మంచి జరిగింది. మేము ఈడ అందుకే మేము టెంపుల్ వచ్చాం ఫ్రెండ్స్.